సిజ్లర్స్ అని పొగలు కక్కే వంటకాలు అవి ప్లేట్లలోనే మంటలు మండుతూ ఉంటాయి అలా తీసుకొచ్చి ఆ వేడి వేడివి ఈ కొత్త సంస్కృతి జపాన్ అమెరికా నుంచి దిగుమతి అయింది మన భారతీయుల దరిద్రం ఏమిటంటే అమెరికా వాడు ఏం చేసినా అది గొప్ప అనడం అలవాటైపోయింది దాన్ని ఇండియాలో అమలు చేయడం ఫ్యాషన్ అయిపోయింది గుండెపోటులకి పొగలు కక్కే వంటలు కూడా ఒక కారణమని ఆహార నిపుణులు చెబుతున్నారు గుండెపోటు రావడానికి ఇక నాలుగవ కారణం ఏమిటంటే శారీరక శ్రమ లేకపోవడం అలాగే నిత్యం కుటుంబంలో ఆఫీసుల్లో ఒత్తిడికి గురి కావడమని వైద్యులు చెబుతున్నారు రోజు వ్యాయామం లేకపోవడం వల్ల ఉబకాయం అధిక రక్తపోటు మధుమేహం వంటి సమస్యలు వస్తాయి అలాగే పని ఒత్తిడి వ్యక్తిగత సమస్యలు ఆర్థిక సమస్యలు పిల్లల పెంపకం మొదలైన వాటి వల్ల కూడా ఒత్తిడి పెరిగి గుండెపోటు వచ్చే అవకాశాలు పెరుగుతున్నాయని అంటున్నారు నేటి యువతలో దురలవాట్లు అధికంగా కనిపిస్తున్నాయి ఫ్యాషన్ కోసమని పోయి సిగరెట్లు కాల్చుతున్నారు అవి తర్వాత వారి జీవితాలనే దుర్భరం చేసేస్తున్నాయి కొందరు డ్రగ్స్ కూడా విచ్చల విడిగా తీసుకుంటున్నారు శని ఆదివారాలు సెలవు రోజులు కావడంతో వారికి అడ్డు అదుపు లేకుండా పోతుంది ఇకపోతే ధూమపానం రక్తనాళాల వ్యవస్థను దెబ్బతీస్తుంది అన్నిటికీ మించి మద్యపానం గుండె పనితీరును ప్రభావితం చేస్తుందని వైద్యులు అంటున్నారు మందు తాగితే అది మెదడుపై తీవ్ర ప్రభావాన్ని చూపించి దాని పని దానిని సక్రమంగా చేసుకోనివ్వదని అంటున్నారు నిజానికి మెదడు యాక్టివ్ గా ఉంటేనే గుండె చురుకుగా పనిచేస్తుంటుంది దానికి కావాల్సినవన్నీ నిమిషాల్లో అరేంజ్ చేస్తుంది ఉదాహరణకి దాహం వేసింది అనుకోండి మెదడు మనిషికి సిగ్నల్ ఇస్తుంది అప్పుడు పడుకున్న వాడైనా సరే లేచి నీళ్లు తాగుతాడు ఇక వీడు ఫుల్లుగా మందు కొట్టి పడుకుంటే ఇంకేం లేస్తాడు బ్రెయిన్ యాక్టివ్ గా కూడా ఉండదు దీంతో గుండె ఏం చేస్తుందంటే బ్రెయిన్ ని అడిగి అడిగి మెదడు నుంచి సరైన సంకేతాలు లేక చివరికి ఆగిపోతుందని వైద్యులు అంటున్నారు మద్యం ఎక్కువగా బ్రెయిన్ పైనే పని చేస్తుందని చెబుతున్నారు అందుకని బ్రెయిన్ని మత్తులోకి నెట్టి శరీరం చచ్చుపడేలా చేసుకోవద్దని డాక్టర్లు సూచిస్తున్నారు అన్నిటికన్నా మించి అధిక రక్తపోటు గుండెపై అదనపు భారం పెంచుతుంది ఇది గుండె జబ్బులకు తీస్తుందని అంటున్నారు అలాగే మధుమేహం ఉన్న వారిలో గుండె జబ్బులు వచ్చే అవకాశాలు ఎక్కువ శరీరంలో అధిక కొలెస్ట్రాల్ స్థాయిలు గుండె జబ్బులకు దారి తీస్తాయి ఇవన్నీ కాకుండా వంశపారంపర్యంగా గుండె జబ్బులు వచ్చే అవకాశం కూడా ఉంది ఒకసారి మనిషి శరీరంలో గుండె ఎలా పనిచేస్తుందో చూద్దామా గుండె మానవ శరీరంలో అత్యంత కష్టపడి పనిచేసే కండరాల్లో ఒకటి ఇది ఛాతి ఊపిరితిత్తుల మధ్య ఉంటుంది ప్రతి నిమిషానికి నాలుగు నుంచి ఐదు లీటర్ల రక్తాన్ని గుండె మొత్తం శరీరానికి సరఫరా చేస్తుంది ఇది ఆక్సిజన్ పోషకాలని రక్తం ద్వారా శరీరంలోని అన్ని భాగాలకి పంపిస్తుంది అలాగే శరీరం నుంచి కార్బన్ డై ఆక్సైడ్ ఇతర వ్యర్థ పదార్థాలను తొలగించే పని చేస్తుంది అందుకే మనిషి ఆరోగ్యంగా జీవించగలుగుతున్నాడనేది సత్యం గుండెపోటు రావడానికి గల కారణాలు డాక్టర్లు ఇలా చెబుతున్నారు గుండెకు రక్తాన్ని సరఫరా చేయడానికి మనిషిలో కరోనరీ దమనలు ఉంటాయి వాటితో పాటు అనేక రక్తనాళాలు ఉంటాయి ఈ కరోనరి దమని గోడల లోపల కొవ్వు ఏర్పడితే అక్కడ రక్త ప్రవాహానికి ఆటంకం ఏర్పడుతుంది దీనివల్ల గుండెకు తగినంత రక్తం లభించదు ఇది గుండె జబ్బులకు దారితీస్తోంది రోజుకి ఎనిమిది లీటర్లు నీళ్లు తాగడం వల్ల గుండె పంపింగ్ సులువు అవుతుందని అంటున్నారు అది తన పని సులువుగా చేసుకోగలుగుతుందని చెబుతున్నారు ఒకవేళ నీళ్లు సరిగ్గా తాగకపోతే గుండె ఏం చేస్తుందంటే రక్తంలో దాగున్న నీటిని ఫిల్టర్ చేసి గుండ తీసుకుంటోంది దీనివల్ల రక్తం చిక్కబడుతుంది దీనివల్ల గుండెకు పంపింగ్ కష్టమవుతోంది అందుకు తగినన్ని మంచినీళ్ళు తాగి మీ గుండెను పరిరక్షించుకోమని నిపుణులు సూచిస్తున్నారు ఇకపోతే గుండెకు కొంచెం విశ్రాంతినివ్వడం శరీరానికి తగినంత విశ్రాంతి ఇవ్వాలని సూచిస్తున్నారు